శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తెలుసుకుందాం సింహరాశి వారి జీవితంలో పాత స్నేహితులు ఎందుకు శత్రువులుగా మారుతున్నారు, అసలు ఈ ద్రోహం వెనుక నిజమైన కారణం ఏమిటి, సింహరాశి వారి యొక్క నిజమైన మనస్తత్వంతో కూడినటువంటి విషయాలు మొత్తం ఈ వీడియోలో చూద్దాం. అసలు సింహరాశి వారి పాత స్నేహితులు ఎందుకు శత్రువులుగా అవుతారో అసలైన నిజం ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ముందుగా వీడియోలోకి వెళ్లే ముందు శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు ఆశీస్సులతోటి జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, ధనం, ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ ఎటువంటి సమస్యలున్నా గురువుగారు మీకు కొద్ది రోజుల్లోనే పరిష్కారం చెప్తారు. అలాగే మీకు స్త్రీ పురుష వశీకరణానికి ఎటువంటి సమస్యలున్నా, అలాగే భార్యాభర్తల మధ్య సమస్యలున్నా మీకు అతి కొద్ది రోజుల్లోనే పూర్తి పరిష్కారం జరుగుతుంది. అయితే మనం వీడియోలోకి వెళ్లే ముందు ఈరోజు సింహరాశి వారి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది, వారి యొక్క జీవితంలో ఏ విధమైనటువంటి మార్పులు జరుగుతున్నాయి అనేది కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా సింహరాశి వారు అంటేనే ఎప్పుడూ కూడా అధికారం కలిగిన వారు. వారు ఉండేటువంటి బలమైన గర్వం, నేను చేయగలను అనే ధైర్యం వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరికి స్నేహితుల కన్నా పైకి ఎదగాలనే ప్రయత్నం కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. నిజాయితీగా ఏదైనా నేరుగా చెప్పేటువంటి స్వభావం సింహరాశి వారిది. ఎవరైనా తప్పు చేస్తే నేరుగా ముఖం మీదనే చెప్పేస్తారు. అలాంటి ధైర్యం వీరికి కొందరికి వీరికి ఎక్కువగా ఉంటుంది. కానీ అది ఎదుటివారి విషయంలో కొంచెం ఇబ్బంది కలిగిస్తుంది. వీరికి సింహరాశి వారికి వారి యొక్క ప్రతిష్టత కానీ గుర్తింపు కోసం ఎదురు చూస్తారు. పేరు ప్రతిష్టల కోసం ఎదురు చూస్తారు. వారు పొందేటువంటి గుర్తింపు చూసి స్నేహితులు చాలామంది అసూయపడుతూ ఉంటారు. అందులో ముఖ్యంగా పాత స్నేహితులు ఎందుకు శత్రువులుగా అవుతారంటే సింహరాశి వారు ఎదుగుదల వల్ల అసూయ ఎక్కువ కలుగుతుంది. ఎందుకంటే సింహరాశి వారు కష్టపడి ఎదుగుతారు. కానీ వారికి దగ్గర ఉండేటువంటి స్నేహితులు పాత స్నేహితులంటే వీరిని ఎప్పుడూ కూడా స్నేహితులలో ఎప్పుడు ఇబ్బంది పెట్టే తత్వం కాదు సింహరాశి వారిది. కానీ వారు చేసేటువంటి కొన్ని పనులు, వారు వెళ్ళేటువంటి కొన్ని దారులు ఎప్పుడూ కూడా వీరిని అసహ్యంగా కనిపిస్తూ ఉంటాయి. అందులో ముఖ్యంగా వీరి యొక్క జీవితంలో ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు సమస్యలు అనేవి కలిగిస్తూనే ఉంటాయి. అందులో ముఖ్యంగా ఏంటంటే పాత స్నేహితులు మనం కలిసేటి వాడు ఇదంతా వీడు మంచిగా ఎదుగుతున్నాడు అని అనుకుంటారు. అదే అసూయ, ద్వేషం వీరికి సింహరాశి వారిని శత్రుత్వంగా మారుస్తుంది. వీరిని ఎక్కువగా శత్రుత్వంలోకి తీసుకువెళ్తుంది. అదే ముఖ్యంగా మనం చూస్తే సింహరాశి వారి యొక్క అహంకారం కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. వీరికి కొన్నిసార్లు సింహరాశి వారికి కొంచెం గర్వం ఉంటుంది, అహంకారంగా కూడా మారతారు. అందువలన స్నేహితులు ఇవాళ కంటే కూడా పెద్దవాడు అయ్యావా అనిపించి దూరం అవుతుంటారు. వీరు ఎప్పుడూ కూడా చాలా గర్వంగా మాట్లాడతారు, చాలా హుందాగా మాట్లాడతారు, కొంచెం తెలివిగా మాట్లాడతారు. ఇది ఎదుటివాడికి నచ్చదు. ఆ ఎదుటివాడికి నచ్చనప్పుడు వాడు ఏం చేస్తాడంటే, నువ్వేదో గొప్పవాడు అనుకుంటున్నావా అంటే, ఇతను గొప్పవాడే అయినప్పటికీ గొప్పవాడు అనుకుంటున్నావా, ఇవాళకి నువ్వు పెద్దవాడి అయ్యావా అని అనిపిస్తుంది. దానివల్ల కూడా వారికి అసూయ కలుగుతుంది వేరే వాళ్ళకి, వీరి యొక్క సింహరాశి వారిలో ఉండేటువంటి స్నేహితులకి.
నేరుగా చెప్పే మాటల వల్ల కూడా సింహరాశి వారికి శత్రువులు అవుతారు. ఎందుకంటే సింహరాశి వారి చుట్టూ ఉన్నవారు అందరూ కూడా సత్యం చెప్పడం ఇష్టపడతారు. వీరి చుట్టూ ఎప్పుడు కూడా నిజం చెప్పడానికి ఇష్టపడతారు. అబద్ధానికి ఏమాత్రం కూడా ఆస్కారం ఉండదు. అయితే కొందరు వారి మాటలను తట్టుకోలేక ఇంట్లో బయట మీరు దోషి అని చూపించాలని ఎక్కువ ప్రయత్నాలు చేస్తారు. వారు మీకు శత్రువులు కూడా అవుతారు. ఎందుకంటే మీరు నిజం చెప్పాలనుకున్నప్పుడు వారు ఏకాటికి మిమ్మల్ని డామినేట్ చేయాలి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, మిమ్మల్ని సమస్యల్లోకి తోసేయాలని ఎక్కువ ఆలోచనలు వారికి ఎక్కువగా ఉంటాయి. అందువలన వారికి ఎప్పటికప్పుడు కూడా మానసిక ఇబ్బందులు, మానసిక చికాకులు అనేది పడి మిమ్మల్ని ఇంట్లో కానీ బయట కానీ దోషులు చేయాలి, మిమ్మల్ని ఏదో ఒక రూపంలో చికాకులు కలిగించాలని ఎక్కువ ఆలోచిస్తుంటారు. ఇక చూసుకున్నట్లయితే సహాయం చేసినా కూడా కృతజ్ఞత అనేది లేకపోవడం. ముఖ్యంగా సింహరాశి వారు ఎక్కువ సహాయం చేస్తుంటారు. వారికి మనసుగా నచ్చితే ఎంత దూరమైనా వెళ్తారు, ఏ పనైనా చేస్తారు, ఎంత దానికైనా ముందుకు వెళ్తారు. అలాంటి వ్యక్తులు కాస్త వీరు మంచి చేస్తున్నా కానీ వారే కృతజ్ఞత అనేది ఉండదు కొంతమందికి. ఇందులో ముఖ్యంగా చూస్తే సింహరాశి వారు చేసినటువంటి సహాయం కానీ, సపోర్ట్ కానీ స్నేహితులుగా మార్చిపోతారు. ఒక సందర్భంలో ఇప్పుడు నువ్వు నాకేం చేశావు అన్నా కూడా అన్న మాట కూడా అంటారు. నీ వల్ల నాకేమైంది, వీరు ఏదైనా మంచి పని చేసినా సరే నీ వల్ల ఏమైందని కూడా ఆలోచిస్తుంటారు. అది సింహరాశి వారిని మనసుని చాలా బాధిస్తూ ఉంటుంది. వీరిని శత్రుత్వంగా మారేటువంటి సూచనలు కూడా చాలా ఎక్కువగా కనపడుతున్నాయి. ఇక చూసుకుంటే పాత రహస్యాలను దుర్వినియోగం చేయడం. పాత స్నేహితులు మీ రహస్యాలను తెలిసిన వారే ఈరోజు ఆ రహస్యాలు బయటపెట్టి మీ యొక్క అపకీర్తిని తీసుకొచ్చేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నవి. మీరు మనవాళ్ళని నమ్ముతారు. నమ్మి గతంలో ఏదైనా విషయాలు కూడా మీరు చెప్పే ఉండొచ్చు. అలాంటి విషయాలు మీరు చెప్పినప్పుడు కానీ, అలాంటి విషయాలు మీరు వెళ్ళినప్పుడు కానీ, పూర్తిగా ఈ యొక్క సింహరాశి వారికి ఎవరైతే గతంలో ఉన్నారో వారు మీకు పాత స్నేహితులు, మీ రహస్యాలు తెలిసిన వారు అవి బయటపెట్టి ఈ రోజుల్లో ఆ రహస్యాలు బయటపెట్టి అపకీర్తిని తీసుకొచ్చే అవకాశాలు కూడా మీకు చాలా అంటే చాలా బలంగా కనపడుతున్నాయి. కాబట్టి మీ సింహరాశి వారి పాత స్నేహితులు శత్రువుగా మార్చుకోవాలని ఎప్పుడు కూడా కోరుకోరు. ఎందుకంటే వీరు అందరూ మనవాళ్లే, అందరితో స్నేహం చేద్దాం, అందరితో సరదాగా ఉందాం, అందరితో ఏదో వీలైనంత వరకు సాయం చేద్దాం అనుకున్నటువంటి వ్యక్తులే. అయినప్పటికీ వీరు ఎప్పటికప్పుడు కూడా వీరిని ఏదో ఒక రూపంలో చికాకులు కలిగిస్తూనే ఉంటారు. మానసికంగా ఒత్తిడి అనేది పెడుతూనే ఉంటారు. అందువలన వీరికి ఏదో ఒక రూపంలో చికాకులు జరుగుతూనే ఉంటాయి. కాబట్టి సింహరాశి వారు ఎప్పుడూ కూడా పాత స్నేహితులను శత్రువులుగా మారే సూచనలు ఉన్నాయి కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ జాగ్రత్తలు ఏమిటో కూడా ఇప్పుడు చెప్తాను. ముఖ్యంగా సింహరాశి వారు ఏంటంటే వీరు కొంచెం ఆలోచనలు కొద్దిగా ఆచరణలలో ఎక్కువగా పెడతారు. అయినప్పటికీ వారు ఎప్పుడూ కూడా చాలా జాగ్రత్తగా ఉండవలసిన సిచ్యువేషన్లు ఎప్పుడూ కూడా ఉంటాయి. ఎందుకంటే ఎదుటివాడు వాడు ఎలా ఉంటాడు, వాడి ఆలోచన ఏంటి, వాడి మైండ్ సెట్ ఏంటి అనేది మీరు గమనించాలి ముందుగా.
పాత స్నేహితుడైనా, కొత్త స్నేహితుడైనా ఎవరైనా సరే స్నేహపరంగా చేసేటప్పుడు వాడు మంచివాడా, చిన్నప్పటి నుంచి స్నేహితుడైనా సరే వాడు ఒక డబ్బు విషయంలో గానీ మిమ్మల్ని అపార్థాలు చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాంటి విషయంలో మీరు చాలా డబ్బు విషయంలో ఎప్పటికప్పుడు చాలా పకడ్బందీగా, చాలా జాగ్రత్తగా ఉండాలి. అవసరమైతే వాడికి ఇవ్వండి గానీ వాడి దగ్గర తీసుకోవద్దు. లేదా ఒకవేళ మీరు ఇవ్వాలనుకున్నా, తీసుకోవాలనుకున్నా కూడా చాలా ఇబ్బందులుండాలి. ఎందుకంటే ముఖ్యంగా మీరు వారి యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా మీకు అనుకున్న విషయాల్లో గానీ, చేసేటువంటి పనులలో కానీ మీకు సహాయంగా ఉంటాడు. వాడిని ఎప్పుడూ మర్చిపోవద్దు. అలాగే వేరే వాడి దగ్గర మీ గురించి చెడుగా చెప్పేవాడిని ఎప్పుడూ కూడా మీరు నమ్మొద్దు. ఎందుకంటే వాడు ఎప్పుడూ కూడా మిమ్మల్ని చికాకులు కలిగించేటువంటి వ్యక్తి అయి ఉంటాడు. వాడు ఎప్పుడు కూడా మిమ్మల్ని చికాకులు కలిగిస్తారు. కాబట్టి మీరేందంటే ప్రతి మాటను గర్వంగా తీసుకోవద్దు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ మాట్లాడే మాటను వ్యక్తిగతంగా తీసుకోకుండా ఆలోచించి స్పందించండి. ఆత్మ పరిశీలన చేసుకోవడం అలవాటు చేసుకోండి. మీతో ఉన్నటువంటి బంధాలు ఎందుకు దూరం అవుతున్నాయో సాధ్యమైనంత వరకు మీరు మొదట తెలుసుకోండి. అలాగే స్నేహితులు విజయాలను కూడా మీరు హర్షించండి. వాడు ఏదన్నా విజయంగా ఉంటే వాడిని మీరు వీలైనంత వరకు హర్షించండి. వాళ్ళ అభివృద్ధిని చూసి అసూయపడకుండా మీరు కూడా మెచ్చుకోండి. అప్పుడే మీరు విశ్వసనీయంగా ఉండండి. ఆర్థిక సంబంధాలు స్పష్టంగా ఉంచండి. డబ్బు సంబంధమైనటువంటి విషయాల్లో స్పష్టత లేకుండా సమస్యలు తలెత్తవచ్చు. స్పష్టమైనటువంటి అగ్రిమెంట్లు, సముచితమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. విమర్శలు శాంతంగా స్వీకరించండి. ఎవరు సలహా ఇచ్చినా నొచ్చుకోకండి. ఎవరో ఆలోచించండి. అప్పుడే మీ సంబంధాలు మరింత బలపడతాయి. మాటల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ మాటలు శక్తివంతంగా ఉండాలి. ఏ మాటలైనా కూడా మీకు అనుకూలంగా నిలబడే అవకాశాలు. కాబట్టి ఈ 4 రోజులు కూడా మీరు అత్యధికంగా మీరు గనక పాటించగలిగితే మీకు రానున్న రోజులలో ఈరోజు సింహరాశి వారి జూలై 12 శనివారం మధ్యాహ్నం నుంచి కూడా వీరికి పాత స్నేహితుల వల్ల ఫోన్ కాల్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. వాళ్ళ ద్వారా ఏదో ఒక రూపంలో చికాకులు కలిగే అవకాశాలు ఉన్నాయి. వాడు శత్రువుగా మారి మిమ్మల్ని ఇబ్బంది కలిగించి ఏదో ఒక రూపంలో నష్టాలు కలిగించే అవకాశాలు కూడా బలంగా కనపడుతున్నాయి. కాబట్టి ఈరోజు 3 గంటల సమయంలో మీకు పాత స్నేహితుల ద్వారా ఫోన్ కాల్స్ వచ్చేటువంటి ఆశ్చర్యకరమైనటువంటి విషయాలన్నీ కూడా మీకు వివరంగా చెప్పాను. మీ యొక్క ఆర్థిక నష్టం సంకేతాలు కావచ్చు, ద్రోహం చేసినటువంటి అవకాశాలు, వ్యక్తిగత రహస్యాలు బయటపెట్టడం, మేమే చూపేటువంటి అసూయ ద్వేషాలు, ఉద్యోగ వ్యాపారాలకి మీకు ఇబ్బందులు కలిగించడం, మీకు ప్రత్యేకంగా శత్రువుగా మారే అవకాశాలు చాలా బలంగా ఉన్నాయి. కనుక మీరు ఏదైనా కనుక కాల్స్ కనుక వచ్చినట్లయితే మీరు చాలా ధైర్యంగా ఉండాలి. ఎప్పుడు కూడా తొందరపడవద్దు. ఇక చూసుకుంటే మీకు ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి సబ్స్క్రైబ్ చేయండి.